కన్నడ బిగ్ బాస్ని ఎందుకు సీజ్ చేశారు? అయ్యో, బిగ్ బాస్ హౌస్ని సీజ్ చేయడం ఏంటి? ఇవన్నీ చాలామందికి ఆశ్చర్యం కలిగించిన విషయాలే. ముఖ్యమంత్రి దిగొచ్చాడు, కిచ్చ సుదీప్ గారు కూడా లేఖ రాశారు, గవర్నమెంట్ కూడా స్పందించింది, మళ్ళీ హౌస్ తెరుచుకుంది, కంటెస్టెంట్లు అందరినీ తిరిగి మళ్ళీ ఇళ్లలోకి పంపించారు, షో కూడా స్టార్ట్ అయింది. They are happy. అసలు ఏం జరిగింది మాట్లాడుకుంటే, మనం ఎక్కడైనా సరే commercial complex and residential complex అనేవి రెండు ఉంటాయి మన ఎంచుకున్న ప్రదేశాల్లో. కమర్షియల్ కాంప్లెక్స్లో ఆఫీసులు గట్రా ఉంటాయి, బాత్రూమ్లు ఎలా ఉండాలో అలాగే ఉంటాయి, దానికి తగ్గ డ్రైనేజ్ వ్యవస్థ, చెత్త వ్యవస్థ, అంటే I mean system అంతా కూడా అలాగే ఉంటుంది. నెక్స్ట్ రెసిడెన్షియల్ కాంప్లెక్స్, ఇళ్లలో మనుషులు ఉంటారు, ఎన్ని ఫ్లాట్లు ఉన్నాయి, ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి, అలా ఎన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ, దానికి తగ్గట్టే ఆ కాలనీలో కానీ water system, drainage system and municipality చెత్త తీసే సిస్టమ్ ఇవన్నీ ఉంటాయి. కేవలం ఒక సినిమా స్టూడియోలకే మాత్రం ఇవి అతీతం. అంటే అక్కడ అది ఖచ్చితంగా అక్కడే ఉంటారని చెప్పలేము, అది కమర్షియల్ కాంప్లెక్స్ అనలేము, ఇంకేమనలేదు. ఎప్పుడు సెట్ వేస్తాడో, ఎవడు సెట్ వేసుకుంటాడో, ఎవడు పని చేసుకుంటాడో తెలియదు. మనం మాత్రం రెంట్కి ఇచ్చేస్తాం. ఈవెన్ ఫంక్షన్ హాల్ అయినా సరే అది ఫంక్షన్ హాల్ కాబట్టి ఎప్పుడు ఫంక్షన్ జరిగినా దానికి తగ్గ వ్యర్థాలు, ఫుడ్ వ్యర్థాలు లేకపోతే బాత్రూమ్ వ్యర్థాలు పోవడానికో పడేయడానికో వాళ్ళకంటూ కొన్ని ప్లేసెస్ ఉంటాయి, అది వాళ్ళు చూసుకుంటారు. బట్ సినిమా షూటింగ్ వ్యవహారం కొంచెం డిఫరెంట్, వాళ్ళే పట్టించుకోవాలి. బట్ అక్కడ ఏం జరిగిందంటే పర్యావరణ కాలుష్యం ఇట్లాంటివన్నీ అంశాలు దగ్గరలోకి వచ్చినప్పుడు తలొగ్గాల్సిందే. సెట్ వేశారు, బాగానే ఉంది, దానికి వాటర్ పంపడానికి ఎక్కడి నుంచో ఏర్పాట్లు చేసుకున్నారు, బాగానే ఉంది. డ్రైనేజ్ పోవడానికి ఏదో ఏర్పాటు చేసుకున్నారు, అంతవరకు బాగానే ఉంది. నెక్స్ట్ కరెంటు కోసం జనరేటర్లు పెట్టుకున్నారు, అంతవరకు బాగానే ఉంది. ఈ జనరేటర్ వల్ల పొగలు సెగలు, వాడు వాడిన జనరేటర్ పాతది, డ్రైనేజ్ సిస్టమ్ రోజు I mean supervise చేయకపోవడం వల్ల నిండిపోయింది. వెనకాల ఉన్న కాలనీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ మీదకి వస్తున్నాయి, వాళ్ళందరూ కంప్లైంట్ ఇచ్చారు, ఇక్కడ ఏదో జరుగుతుంది, మేము ఉండలేకపోతున్నామని. అది జరిగి 10 రోజులే, 10 రోజులకే ఇంత విధ్వంసం అంటే ఇంకా షో 105 రోజులు ఉంటుంది. 105 రోజులకి ఇంకెంత ఉండాలి? అలాంటి టైంలో ఇంకా ఏం చేయలేక గవర్నమెంట్కి బోల్డ్ అని కంప్లైంట్స్ వెళ్తా వెళ్తా అటువైపు వెళ్తుంటే ముక్కు మూసుకునే పరిస్థితి. లోపల వాళ్ళు బాగానే ఉన్నారు, డిస్పోజల్స్ అటే పడేయడం, టీ కప్పులు అక్కడే పడేయడం, అంటే అఫ్కోర్స్ అది వీళ్ళు కూడా తీసుకోవాలి, జాలీవుడ్ వాళ్ళు సరిగ్గా తీసుకోకపోవడం. ఇప్పుడు మొత్తానికైతే తెలిసింది కాబట్టి పర్మిషన్లు అన్నీ తెచ్చుకున్నారు, సిస్టమ్ చాలా బాగుంది. మున్సిపాలిటీ వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా క్లీన్ చేస్తున్నారు, డ్రైనేజ్ సిస్టమ్ కూడా క్లీన్ చేశారు, హౌస్ మళ్ళీ తెరుచుకుంది. కానీ అక్కడి వరకు తెచ్చుకోవడం ఎందుకు? మనది బాగానే ఉందిలే అన్నపూర్ణ స్టూడియో, అది అక్కడ రెసిడెన్షియల్స్ ఉన్నాయి అండ్ కమర్షియల్స్ ఉన్నాయి, అలాగే సెట్ ఉంది కాబట్టి ఆ సిస్టమ్ వాళ్ళు నిజంగానే పద్ధతిగానే పెట్టుకున్నారు. రోజుకి 7 ఎకరాల్లో ఉన్న అన్ని ఫ్లోర్లు నిండినా సరే ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు పెట్టుకున్నారు. ఒక మాల్, షాపింగ్ మాల్కి కావాల్సిన సదుపాయాలు వాళ్ళు పెట్టుకున్నారు. బట్ అన్ని చోట్ల అలా ఉండవు. ఎప్పుడైనా సరే టెంపరరీ సెట్టింగ్లు, టెంపరరీ షూట్స్. మన వాళ్ళు అడవుల్లోకి వెళ్ళినా సరే డిస్పోజల్ ప్లేట్లు, కాగితాలు ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. అండ్ ఎక్కడ పడితే అక్కడ బాత్రూంలోకి వెళ్ళకూడదు. ఏమీ చేయకూడదు. ప్రకృతిని పాడు చేయొద్దు, అంతే, చాలా సింపుల్. వాటికంటూ మనం క్యారీ చేసుకుని, ఇప్పుడు కావాలంటే మొబైల్ వాష్రూమ్స్ వస్తాయి, దాన్ని వాళ్ళు తీసుకెళ్ళి ఎక్కడో పడేస్తారు, అలాంటివి పెట్టుకోవాలి. జనరేటర్స్ వాడినా సరే అది పాతవా కొత్తవా అంటే కొంచెం తక్కువకి వచ్చేస్తున్నాయి కదా అని పెట్టేస్తాం. అవి ఏవో ఎప్పటివో ఉంటాయి. ఆ పొగలు సెగల వల్ల చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది. సో ఇవన్నీ చూసుకొని ఇది ఇప్పటివరకు అయితే చూసుకోలేదు. మరి ఎండమోల్ షైన్ వాళ్ళ ఇప్పటివరకు ఏ షో అయితే అట్లా ఆపేయలేదు. ఫస్ట్ టైం అనమాట. ఇప్పటికి వీళ్ళకి 12 సీజన్స్ అంట కన్నడలో, మన తెలుగులో 9. పెద్ద షాక్. ఇప్పుడు వాళ్ళందరూ ఒకసారి బయటికి వెళ్ళారు, పోలీసులు వచ్చి మరీ వాళ్ళందరినీ బయటికి పంపించేశారు. చాలా పెద్ద వ్యవహారం. అండ్ ఇంకొక విషయం తెలుసా, వీళ్ళందరినీ మెయిన్ గేట్ మూసేసి వెనక నుంచి దాచారు, మళ్ళీ అక్కడి నుంచి వచ్చి బయటికి పంపించారు. వీళ్ళు చేసిన పద్ధతి కూడా బాలా, అంటే పర్మిషన్ కోసం ఈలోపు తెస్తాంలే అని. ఏదేమైనా కిచ్చ సుదీప్ లాంటి హోస్ట్, ఎండమోల్ షైన్ లాంటి పెద్ద బ్యానర్, జాలీవుడ్ లాంటి హుబ్లీలో పెద్ద స్టూడియో అది, వీళ్ళకే ఇలాంటి తిప్పలు తప్పలేదు అంటే మనం చూసి నేర్చుకోవాల్సింది ఏంటి? ఇప్పుడు మన ఇంట్లోనైనా సరే మీరు బాత్రూమ్ వెళ్తుంటే డ్రైనేజ్ సిస్టమ్ రోడ్డు మీదకి వదలొద్దు, ఎలా ఉందో చూసుకోవాలి. చెత్త పడేస్తుంటే ఎక్కడ పడితే అక్కడ పడేయొద్దు. అది తర్వాత ఎక్కడికి వెళ్ళొద్ది, రేపటి రోజు అక్కడ దోమలు గీమలు అవన్నీ మళ్ళీ మన ఇంటికే వస్తాయి, మనల్నే కుడతాయి. చూసుకోవాలి, అంత మించి ఇంకేం చెప్పలేం. Thank you so much.